మీ వెనక ఎవరు ఉన్నారు? మీకు ఇంత తెలివి ఉంది అంటే నేను నమ్మలేకపోతున్నాను. మీకు ఉన్న అమ్మాయిల పిచ్చి వల్ల కేవలం మీరు ఎంజాయ్మెంట్కి మాత్రమే పనికి వస్తారు. ఎవరు ఉన్నారో చెప్పండి అంటూ సాయి కిరణ్ వాళ్ళకి గన్ గురిపెట్టి అడిగాడు. వామ్మో, వీడు పిచ్చ కోపంలో ఉన్నాడు, చంపకపోతే చంపేస్తాడేమో. ఒక్క నిమిషం కూడా టైం ఇవ్వవా? అసలు నువ్వు నిజంగానే మమ్మల్ని చంపేస్తే మేము చచ్చాక నీకు నిజం ఎలా తెలుస్తుంది అని రాహుల్ భయపడుతూ, అసలు చంపాల్సింది మమ్మల్ని కాదు, ఆ రోహిణిని. మీ కుటుంబం మొత్తాన్ని చంపడానికే మీ ఇంటికి వచ్చింది. కానీ మిమ్మల్ని చంపకుండా నిన్ను ప్రేమిస్తున్నాను అంటూ మాకే కహానీలు చెప్తుంది. అసలు ముందు దాన్ని చంపేసేయి, ఆ తర్వాత మా నాన్నను. ఇదంతా ప్లాన్ చేసింది మా నాన్ననే అని రాహుల్ చెప్పాడు. కానీ ప్లీజ్ మమ్మల్ని మాత్రం ఏమీ చేయకు, మాకు వీళ్ళందరితో అనవసరం, మేమిద్దరం కలిసి ఎక్కడికైనా దూరంగా పారిపోతామని చెప్పాడు. ఒరేయ్, ఏం మాట్లాడుతున్నావురా? మీ నాన్న దాసునే కదా, వాడు హాస్పిటల్లో ఉన్నాడు కదా, వాడికి పిచ్చి పట్టింది కదా. అవును, పిచ్చే పట్టింది, కానీ ఈ మధ్య పిచ్చి పూర్తిగా తగ్గిపోయింది. నువ్వు మా గురించి ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టావు అని మా అత్త తెలుసుకుంది. అందుకే రోహిణికి అబ్రాడ్లో ఉండే వాళ్ళ ఫ్రెండ్ కొడుకుతో పెళ్లి ఫిక్స్ చేసింది. రోహిణి పెళ్లి తర్వాత మా నాన్నని కూడా ఇక్కడి నుండి తీసుకొని ఎవ్వరికీ కనబడనంత దూరంగా వెళ్ళిపోదాము అనుకున్నాము. అబ్రాడ్లోనే సెటిల్ అవ్వాలి అనుకున్నాము. అన్ని ఆస్తులు అమ్మకానికి పెట్టాము. ఇంకో వారం రోజులు అయితే రూపా పేరు మీద ఉన్న ప్రాపర్టీ కూడా మాకే దక్కుతుంది. అది కూడా అమ్మేసి దాన్ని కూడా మాతో పాటే తీసుకుని వెళ్ళి అక్కడ పని మనుషులా వాడుకుందాము అనుకున్నాము అని రాహుల్ చెబుతూ ఉండగానే సాయి కిరణ్ అతని చెంపలను వాయించేశాడు. రెండు చేతులు చెంపలపై పెట్టుకొని, ఎందుకు కొడుతున్నావు? నేను చెప్తున్నది అంతా నిజమే కదా అని అన్నాడు. నువ్వు చెప్తుంది నిజమే, కానీ రూపాని అది ఇది అని పిలిస్తే నేను ఊరుకోను. రూప నా భార్య, మర్యాదగా పిలువు, మేడమని పిలువు అని చెప్పాడు. ఏంటి మేడమని పిలవాలా? అది మేము తిని మిగిలిన మెతుకులని తిని బ్రతికింది. మాకు పని మనిషి. ఒక విధంగా ఈ రాహుల్ గాడు దాన్ని అన్ని విధాలుగా వాడుకుందామనుకున్నాడు. కానీ అది వీడిని చూస్తేనే ముడుచుకుపోయేది అని రాఘవ కూడా రూప గురించి అసభ్యంగా మాట్లాడాడు. వరుసకి తను నీకు చెల్లెలు అవుతుంది, మీ నాన్నకే పుట్టింది. చెల్లెలు అన్న భావన లేకపోయినా పర్వాలేదు, కనీసం ఒక ఆడపిల్లలా కూడా చూడలేదు. చిన్నతనం నుండి ఒక అమ్మాయిని చీకటి గదిలో అలా ఎలా ఉంచారురా? అసలు మీరు మనుషులేనా? నా రూపాన్ని నాకు దూరం చేశారు, తన బాల్యాన్ని తనకి దూరం చేశారు. అసలు నవ్వాలో ఏడవాలో కూడా తెలియని పరిస్థితిలో పెంచారు. మీకు ఎలాంటి శిక్ష వేయాలిరా?
నీ గురించి కూడా చెప్పింది. కామంతో కళ్ళు మూసుకుపోయి ఉన్నారు కదా మీ ఇద్దరూ. నా రూప అనుభవించిన బాధ ఎలాంటిదో మీకు తెలియాలి. ప్రతి క్షణం చావు కోసం అలమటించాలి. మీకు నేను జీవితాంతం శిక్ష వేయాలి అనుకుంటున్నాను. మీరు అంత తొందరగా చావకూడదు అంటూ అతనితో పాటు వచ్చిన మనుషులని లోపలికి పిలిచాడు. వీళ్ళిద్దరిని తీసుకుని వెళ్ళండి అని చెప్పాడు. ఏ ఏం చేస్తున్నావు? ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారు? కావాలంటే సాక్ష్యాలతో మమ్మల్ని పోలీసులకు పట్టించు. మా అత్త చిటికలో మమ్మల్ని బయటకు తీసుకుని వస్తుంది అని దాసు కొడుకు రాహుల్ అన్నాడు. మీరు జైలుకు వెళ్తే తిరిగి బయటికి వస్తారని నాకు తెలుసురా. అందుకే మీకు శిక్ష నేనే వేస్తాను. వీళ్ళ నోరు మూసేయండి, కాళ్ళు చేతులు కట్టి పడేయండి, నేను వచ్చే వరకు జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి సాయి కిరణ్ నేరుగా సరోజ దగ్గరికి వెళ్ళాడు. సరోజ, ఏ సరోజ, బయటికి రా, లోపల ఎక్కడ దాచుకున్నావో అని గట్టి గట్టిగా అరుస్తూ నేరుగా లోపలికి వెళ్ళిపోయాడు. ఇంట్లో పనిచేసే వాళ్ళందరూ అతని అరుపులకు భయపడిపోయారు. వీల్ చైర్లో చావుకి దగ్గరగా ఉన్న గోవర్ధన్ దగ్గరికి వెళ్ళాడు. మా నాన్నమ్మని మోసం చేసి అమాయకురాలైన మా అత్తని పెళ్లి చేసుకున్నావు. మీ తాత చేసింది తప్పు అని నీకు తెలియలేదా? అసలు మీరందరూ మా కుటుంబంపై ఎందుకురా పగబట్టారు? నీ ముఖానికి రెండు పెళ్ళిళ్ళు అవసరమా? పాపం రా మా అత్త నిన్ను నమ్మింది, కానీ నువ్వు మా అత్తని చంపేశావు. ఫైర్ యాక్సిడెంట్లో చనిపోయింది అని భలే కవర్ చేశావు. మా అత్త కూడా రెండు తప్పులు చేసిందిలే. మొదటిది నిన్ను పెళ్లి చేసుకోవడం, తర్వాత నువ్వు మారావు అని నమ్మి రూపాన్ని కూడా తీసుకొని నీతో పాటు వచ్చేసింది. అది రెండో తప్పు. నిన్ను నమ్మినందుకు మా అత్త చనిపోయింది.
కానీ రూప ఏం తప్పు చేసింది? ఏం పాపం చేసింది? నీ కూతురుగా పుట్టడమే రూప చేసుకున్న పాపం. నీ కళ్ళ ముందే రూపాన్ని చిత్రహింసలు పెడుతున్నారు కదరా. ఒక్కసారి కూడా కూతురు మీద కనికరం కలగలేదా నీకు? ఎవరినీ చంపకూడదు అనుకున్నాను, కానీ నిన్ను మాత్రం చంపాలి అనుకున్నాను. ఆ దేవుడు నాకు ఆ ఛాన్స్ కూడా ఇవ్వలేదు. చూసావా నువ్వు చేసిన తప్పులకి ఎలా శిక్ష వేశాడో? కడుపుకి సరిగ్గా తిండి లేదు, కంటి నిండా నిద్ర లేదు, మాట్లాడలేవు. అసలు నోరు తెరిచి ఎవరినైనా పిలవగలవా?
నువ్వు నా దృష్టిలో ఎప్పుడో చచ్చిపోయావు. నీకు విషయం తెలుసా? రూప ఇప్పుడు తల్లి కాబోతుంది. నా ఇంటి మహారాణి తను. తనకి అన్ని నిజాలు చెప్పేశాను, కానీ నువ్వే తండ్రివి అన్న విషయం చెప్పలేదు. అసలు నువ్వు బ్రతికి ఉంటే కదా నీ గురించి చెప్పడానికి. మళ్ళీ నువ్వు చచ్చిన రోజు కంట తడి పెడుతుంది. నీకోసం నా భార్య ఏడవడం నేను చూసి భరించలేను. అందుకే నువ్వు చనిపోయావనే చెప్పేశాను అని చెప్పాడు. సాయి కిరణ్ మాట్లాడుతూ ఉన్న ప్రతి ఒక్క మాటకి గోవర్ధన్ కంట్లో నుండి కన్నీరు కారుతూనే ఉన్నాయి.
సరోజ గదిలోనే ఉంది. సాయి కిరణ్ మాట్లాడే ప్రతి మాట వింటూనే ఉంది. ఏంటి నీ భార్య బయటకు రావడం లేదు, నా గొంతు విని భయపడిపోయిందా అని అన్నాడు. సరోజ కాస్త ధైర్యం కూడా పెట్టుకొని సాయి కిరణ్ ముందుకు వచ్చింది. అసలు ఎందుకు నువ్వు మీ అమ్మ మా నానమ్మ జీవితాన్ని కుటుంబాన్ని నాశనం చేయడానికే పుట్టారా? ఇంతమంది జీవితాలతో ఆడుకుంటున్నారే, అసలు మీకు కాస్త కూడా సిగ్గుగా అనిపించలేదా? మీ వరకు వదిలేసేయండి, మీలాగే మీ పిల్లలను కూడా పెంచి పెద్ద చేశారు. అయ్యో, అసలు నీతో నేను ఎందుకు ఇంత నార్మల్గా మాట్లాడుతున్నాను? నీ కూతురిని అడ్డు పెట్టుకుని మా కుటుంబం మొత్తం చంపేయాలని ప్లాన్ వేశావా? కానీ చూడు, ఆ దేవుడు అన్ని కర్మలకి లెక్క కట్టుకుంటూనే ఉంటాడు. అక్కడ నీ కూతురు నా కోసం, నా ప్రేమ కోసం పిచ్చి దానిలా ప్రవర్తిస్తుంది. ఇక నీ కొడుకు, నీ అన్న కొడుకు ఇద్దరూ పెద్ద వెధవలే. వాళ్ళు ఎక్కడ ఉన్నారో కూడా నువ్వు కనిపెట్టలేవు. ఇక మిగిలింది ఎవరు? హాస్పిటల్లో ఉన్న పిచ్చి తగ్గి ఉన్న మీ పిచ్చి అన్న. ఇప్పుడు నెక్స్ట్ వెళ్ళబోయేది వాడి దగ్గరికే. అందరినీ దూరం చేసుకొని నువ్వు నీ భర్తతో సంతోషంగా ఉండు. ఇతన్ని పెళ్లి చేసుకోవడం కోసమే కదా మా అత్త జీవితాన్ని నాశనం చేశావు. సరోజ ఏమీ మాట్లాడడం లేదు, మౌనంగా ఉండిపోయింది. సాయి కిరణ్ ఆమె వైపు అసహ్యంగా చూస్తూ, రూప పేరు మీద ఉన్న ఆస్తి కోసం తనని చిత్రహింసలు పెట్టారు. ఇప్పుడు మీ ఆస్తి కూడా రూపకే దక్కింది. మిగిలి ఉన్న ఆ కొంత ఆస్తి కూడా నీ కొడుకు, నీ మేనల్లుడు అమ్మకానికి పెట్టేస్తే నేనే కొన్నాను. ఇప్పుడు నీ దగ్గర ఉండడానికి ఈ ఇల్లు కూడా లేదు. తొందరగా నీ భర్తని తీసుకొని ఈ ఇంటిని వదిలిపెట్టి వెళ్ళిపో. అది చెప్పడానికే వచ్చాను, నిన్ను చంపడానికి కాదు. నువ్వు చేసిన తప్పులకి శిక్ష అనుభవించాలి కదా అని చెప్పి అక్కడ తన మనుషులని పెట్టాడు. తొందరగా వీళ్ళ చేత ఈ ఇంటిని ఖాళీ చేయించండి అని ఆర్డర్ వేశాడు వాళ్ళకి. సాయి కిరణ్ అక్కడి నుండి వెళ్ళబోతూ ఉంటే ఒక పెద్ద ఆవిడ అతనికి ఎదురుగా వచ్చి, బాబు మా రూపమ్మ ఎలా ఉంది అని అడిగింది. ఆమెని చూడగానే అతనికి అర్థమైపోయింది, రూపాని జాగ్రత్తగా ఒక పెద్దావిడ కాపాడుతూ వచ్చింది అని రూప చెప్పింది కదా, ఆమె ఈవిడే అని తెలుసుకున్నాడు. బాగుంది, మీ గురించి చెప్పింది, మీరు ఎక్కడ ఉంటారు, మీకు ఎవరూ లేరు అని చెప్పింది. ఇక్కడ నుండి వీళ్ళు వెళ్ళిపోతారు, వీళ్ళతో పాటే వెళ్తారా అని అడిగాడు. ఇప్పుడు వాళ్ళు ఉండడానికి చోటు లేదు, ఇక మాకు ఎలా పని ఇస్తారు బాబు? ఎక్కడో ఒక చోట మాకు పని దొరుకుతుంది. అవునా? ఎక్కడో ఒక చోట ఎందుకు, మా ఇంటికే రండి, రూపాని మీరు జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పాడు. ఆమె నవ్వుతూ, అంతకంటే భాగ్యం ఏముంటుంది బాబు, నాకు ఎవరూ లేరు, జీతం కూడా అవసరం లేదు, రూపమ్మకి సేవలు చేస్తూ బ్రతికిస్తాను. చిన్నప్పటి నుండి పాపం చాలా కష్టపడింది, అసలు సంతోషం ఎలా ఉంటుందో కూడా చూడలేదు. మీరు దేవుడులా వచ్చారు, రూపమ్మని ఈ నరకం నుండి తీసుకొని వెళ్ళారు.
మీ నీడలో రూప సంతోషంగానే ఉంటుంది అని చెప్పింది. రూప నా ప్రాణం, తనని సంతోషంగా చూసుకోవడం నా బాధ్యత అని చెప్పాడు. నాకు చిన్న పని ఉంది, ఇంటికి వెళ్ళేటప్పుడు మిమ్మల్ని తీసుకుని వెళ్తాను అని చెప్పి సాయి కిరణ్ కొందరు మనుషులతో హాస్పిటల్కి వెళ్ళాడు. అక్కడ ఉన్న డాక్టర్స్కి కొంత డబ్బు ఇచ్చి సెటిల్మెంట్ చేసుకుని దాసుని తీసుకుని బయటికి వచ్చాడు. ఒక నర్సు కూడా అతనితో పాటే వచ్చింది. ఏయ్, ఎవర్రా నువ్వు? ఎందుకు నన్ను బయటికి తీసుకొని వచ్చావు? మా చెల్లెలు పంపించిందా నిన్ను అని దాసు గట్టి గట్టిగా అరుస్తూ అడిగాడు. ఏయ్ నోర్మోయ్, నీ చెల్లెలికే అక్కడ దిక్కులేదు, ఇక నిన్నెలా చూసుకుంటుంది అని సాయి కిరణ్ అనగానే దాసు ఆశ్చర్యపోయాడు. ఏం మాట్లాడుతున్నావురా? నా చెల్లెలు ధనవంతురాలు, ఆస్తిలో అంతస్తులో ఎవరూ పోటీ పడలేరు. నా కొడుకు ఎక్కడా? అసలు నా కోడలు కుటుంబాన్ని చంపేసిందా? నువ్వెవడివి అని ఒకదాని తర్వాత ఒకటి వాగుతూనే ఉన్నాడు. సాయి కిరణ్ నవ్వుతూ దాసుకి ఎదురుగా కాలు మీద కాలు వేసుకొని కూర్చొని, నిన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొని వచ్చానో తెలుసా? నీకు పిచ్చి తగ్గిపోయింది కదా, ఆ పిచ్చి మళ్ళీ పట్టించడానికే తెచ్చాను. నువ్వు శాశ్వతంగా పిచ్చివాడిలాగే మిగిలిపోవాలి. మా కుటుంబానికి చేసిన అన్యాయం వల్ల నువ్వు ఈ శిక్షని అనుభవించి తీరక తప్పదు అని నవ్వుతూ అన్నాడు. ఏయ్, ఎవర్రా నువ్వు? ఏం మాట్లాడుతున్నావు అని దాసు కోపంగా అడిగాడు. నీకు గుర్తుకు ఉందా? మా నానమ్మ సుగుణమ్మ, సుగుణమ్మ గారి మనవడిని నేను అని అతను చెప్పగానే దాసు నోరెళ్ళబెట్టాడు. మా నాన్న నిన్ను చావ కొట్టుడు కొట్టాడు కదా, అప్పుడు నీకు పిచ్చి పట్టింది కదా. అప్పుడు నేను చిన్న పిల్లవాడిని, మా నాన్నతో పాటు నేను కూడా వచ్చాను అంటూ జరిగిన విషయం గుర్తు చేశాడు. అలాగే రూపాని పెళ్లి చేసుకున్న విషయం కూడా చెప్పాడు. సాయి కిరణ్ చెప్పిందంతా విన్న తర్వాత దాసు గట్టిగా నవ్వేశాడు. ఏంటి, నేను చెప్పింది విని నీకు నిజంగానే పిచ్చి పట్టిందా అని అడిగాడు. నాకు కాదురా పిచ్చి, నీకు. ఏమన్నావు? మీ నాన్న మీ అమ్మ వాళ్ళ పేరేంటి అని అడిగాడు. జానకి రాఘవయ్య అని గర్వంగా చెప్పాడు. అతను మళ్ళీ నవ్వేశాడు. జానకి ఎలా ఉంది? బాగుందా? మీ అమ్మ చాలా అందంగా ఉండేది ఒకప్పుడు. నేను మనసు పడ్డాను. కాదు కాదు, మీ నాన్న కంటే ముందు నేనే దాన్ని అనుభవించాను అని దాసు చెప్పడంతో సాయి కిరణ్ అతన్ని కింద పడేసి తొక్కు తొక్కున కొట్టేశాడు. అయినా సరే దాసు నవ్వుతూనే జానకి విషయంలో దాసు ఏం చేశాడో చెప్పాడు. నన్ను తలుచుకుంటూ మీ అమ్మ కొద్ది రోజులు, కాదు కాదు కొన్ని సంవత్సరాలు మీ నాన్నని దూరం పెట్టింది. నువ్వు వాళ్లకు పుట్టలేదురా. మీ నాన్న లక్ష్మణ్. ఆ ఇంట్లో వాళ్ళందరూ అంత మంచిగా ఎందుకు ఉంటారా బాబు? మీ అమ్మ డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది అని మీ బాబాయి, అదే మీ నాన్న, నువ్వు పుట్టగానే నిన్ను తీసుకుని వెళ్ళి వాళ్ళ అన్నయ్య చేతిలో పెట్టాడు.
అతనే ఇప్పుడు ఉన్న మీ నాన్న రాఘవయ్య. లక్ష్మణ్ గాడు, భరత్ వాళ్ళ పిల్లలు చనిపోవడంతో ఇక నువ్వు శాశ్వతంగా వాళ్ళ కొడుకులాగే మిగిలిపోయావు. దాసు చెప్పిన మాటలు సాయి కిరణ్ నమ్మలేకపోయాడు. మా అమ్మ నన్ను కనలేదా? మా అమ్మ కడుపులో నేను పుట్టలేదా అని బాధపడ్డాడు. పక్కనే ఉన్న రాడు తీసుకొని దాసు కాలుపై గట్టిగా కొట్టేసరికి అతని కాలు విరిగిపోయింది. తలపైన కూడా కొట్టాడు. దెబ్బకి స్పృహ కోల్పోయాడు. మళ్ళీ కొట్టబోతూ ఉంటే అక్కడ ఉన్న అతని మనుషులు ఆపేశారు. సార్ వద్దు, వీడిని చంపి మీరు పాపం మూట కట్టుకోవద్దు అని చెప్పారు. వాళ్ళతో పాటు వచ్చిన నర్స్ అతనికి ఇంజెక్షన్ ఇవ్వడంతో దాసు పూర్తిగా పిచ్చివాడిలా మారిపోయాడు. వాడిని కూడా తీసుకొని రాఘవ, రాహుల్ ఉన్న చోటికి వెళ్ళారు. ముగ్గురిని ఒకే చోట కట్టిపడేశారు. ఒక పాడుబడిన బావిని శుభ్రం చేసి దానిపై కప్పు వేసేసి మూసేశారు. అందులో వాళ్ళు ఎన్ని రోజులు బ్రతికి ఉంటారో తెలీదు. ఇక వాళ్ళ చావుకి వాళ్ళనే వదిలేశారు. సాయి కిరణ్ ఒక నిర్మానుష్యమైన ప్రదేశంలో ఒంటరిగా కూర్చొని గుండెల్లో ఉన్న బాధనంతా కన్నీళ్ళ రూపంలో బయటికి రానిచ్చాడు. గట్టి గట్టిగా ఏడుస్తున్నాడు. చిన్నప్పటి నుండి అతనికి నాన్నంటే రాఘవయ్య, అమ్మ అంటే జానకమ్మ. అసలు లక్ష్మణ్ వల్ల సొంత తండ్రి అని ఇంట్లో ఎవ్వరూ ఎప్పుడూ చెప్పలేదు. వాళ్ళు చనిపోయినప్పుడు సాయి కిరణ్కి ఊహ ఉంది. కానీ ఈ విషయాలు ఏవీ తెలీదు తనకి. రాఘవయ్య, జానకమ్మలు అతన్ని ఎంత ప్రేమగా పెంచి పెద్ద చేశారో గుర్తు చేసుకున్నాడు. నన్ను కనకపోయినా పర్వాలేదు, నాకు అమ్మా నాన్నలు వీళ్ళే. వాళ్ళు నా దగ్గర ఈ విషయం దాచిపెట్టారు అంటే నాకు ఎప్పటికీ తెలియకూడదు అనే కదా. నేను కూడా తెలీదు అన్నట్టుగానే ఉంటాను అని కన్నీళ్లను తుడుచుకున్నాడు. కానీ వాళ్ళ అమ్మ విషయంలో ఆ దాసు చేసిన అన్యాయాన్ని గుర్తు చేసుకుని చాలా బాధపడ్డాడు. మా నాన్నమ్మ ఎందుకు ఒక అమ్మాయిని బలవంతంగా తీసుకుని రమ్మన్నదో ఇప్పుడు అర్థమైంది అని అనుకున్నాడు. సాయి కిరణ్ సరోజ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. వాళ్ళు అప్పటికే ఇంటిని ఖాళీ చేసి రోడ్డున పడ్డారు. అక్కడ ఉన్న ఆ పెద్దావిడిని తనతో పాటు తీసుకుని ఇంటికి వెళ్ళాడు. ఉదయం బయలుదేరిన సాయి కిరణ్ చీకటి పడ్డాక ఇంటికి చేరుకున్నాడు. రూప అతని కోసం ఎదురు చూస్తూ ఉంది. అతను రాగానే చిరునవ్వుతో ఎదురు వెళ్ళింది. రూప ముఖం చూడగానే సాయి కిరణ్ టెన్షన్ అంతా పక్కన పెట్టేసి, ఏంటి ఇప్పటి వరకు మేలుకొని ఉన్నావా, తిన్నావా లేదా అని అడిగాడు. హా తిన్నాను, కానీ మళ్ళీ ఆకలి వేస్తుంది, నీతో పాటు కలిసి తింటాను అని నవ్వుతూ చెప్పింది. రూపమ్మా ఎలా ఉన్నావు అని అతనితో పాటు వచ్చిన ఆ పెద్దావిడ అడగడంతో రూప ఆమె వైపు చూస్తూ, పెద్దమ్మా నువ్వా, నువ్వేంటి ఇక్కడ, ఎలా ఉన్నావో అంటూ ఆమెను హత్తుకుంది.
ఈ బాబే నన్ను తీసుకుని వచ్చాడమ్మా, ఇక నుంచి ఇక్కడే ఉంటాను, మిమ్మల్ని కంటికి రెప్పలా చూసుకుంటాను అని చెప్పింది. రూప చాలా సంతోషించింది. పెద్దమ్మ భోజనం చేశావా అని అడిగింది. ఆవిడకి భోజనం పెట్టింది. తనతో ఎన్నో కబుర్లు చెబుతూ కూర్చుంది. ఆవిడకి ఒక గది ఇచ్చారు. ఆవిడ ఆ గదిలోకి వెళ్ళిపోయింది. ఇంట్లో వాళ్ళందరూ రూప సంతోషాన్ని చూసి పిచ్చి పిల్ల, చిన్న చిన్న విషయాలకే సంబరపడిపోతుంది అని నవ్వుకున్నారు. సాయి కిరణ్ కోసం ఎదురు చూస్తూ ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ భోజనం చేయలేదు. రూప మాత్రమే ముందుగా కాస్త తినేసింది. భార్యని తన పక్కనే కూర్చోబెట్టుకుని ప్రేమగా గోరు ముద్దులు పెట్టాడు. ఏమైంది నాన్న డల్గా ఉన్నావు అని వాళ్ళ నాన్నమ్మ అడిగింది. ఏమీ లేదు నాన్నమ్మ అని సాయి కిరణ్ వాళ్ళ అమ్మ నాన్న వైపు చూస్తూ అన్నాడు. నువ్వు వెళ్ళిన పని ఏమైంది అని ఎంతో ఆశగా అడిగింది. పని పూర్తయింది అని చెప్పాడు. అమ్మయ్య, ఇన్నాళ్లకు మనకు పట్టిన శని వదిలింది. కానీ మన ఇంట్లో ఉన్న ఆ రోహిణి ఆ పిల్లని ఏం చేద్దాం అని అడిగింది. నానమ్మ తన గురించి తర్వాత ఆలోచిద్దాం అని చెప్పాడు. అత్తయ్య, నీకు కూడా ఇలాగే ఆకలి వేసేదా? బావ కడుపులో ఉన్నప్పుడు నువ్వు కూడా ఇలాగే తిన్నావా? మామయ్య, నువ్వు అత్తని బావలాగే ప్రేమగా చూసుకున్నావా? అయినా మీ ఇద్దరూ ఇప్పటికీ ప్రేమగానే ఉంటారు అని నవ్వుతూ అడిగేసింది. జానకికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. సుగుణమ్మ వైపు చూసింది. నువ్వు ఎప్పుడు ఏం మాట్లాడతావో నీకే తెలీదు రూపా. మీ అత్తయ్యకి నీ మొగుడంటే ప్రాణం. వాడు పుట్టాక మళ్ళీ పిల్లల్ని కనకూడదు, ఎక్కడ తనకి పిల్లలు పుడితే సాయి కిరణ్పై ప్రేమ తగ్గుతుందో అని భయపడిపోయింది.
అమ్మ తరానికి దూరం అయిపోయింది అని చెప్పింది. అదేంటి అమ్మమ్మ అలా మాట్లాడతావు? బావ ఉన్నాడు కదా, అమ్మ తనానికి ఎలా దూరమైంది? అయినా అత్తయ్య నువ్వు కూడా ఏంటి, బావ తర్వాత ఇంకా ఒక్కరిని కని ఉండాల్సింది. ఒక తమ్ముడు ఒక చెల్లినో బావకు ఎవరో ఒకరు తోడుగా ఉండేవాళ్ళు కదా అని తింటూ అన్నది. నానమ్మ ఎందుకు అలా చెప్పిందో సాయి కిరణ్కి అర్థమైంది. అంటే అమ్మ నా కోసం ఆపరేషన్ చేయించుకుందా? ఎందుకమ్మా నేనంటే అంత పిచ్చి ప్రేమ నీకు? మీకు సొంతంగా పిల్లలు పుట్టినా నువ్వు నన్ను కన్న కొడుకులాగే చూసుకునేవాళ్ళు కదా, మీ రుణం నేను ఎలా తీర్చుకోవాలి అని బాధపడుతున్నాడు.
అప్పటికే రెండుసార్లు తినేయడంతో ఆయాసపడుతూ అమ్మమ్మ చెయ్యి పట్టుకొని అటు ఇటు తిరుగుతూ ఉంది. ఏంటి ఇప్పుడే ఇలా ఆయాసపడితే రేపు పొట్ట పెద్దగా అయ్యాక ఎలా అని సుగుణమ్మ అన్నది. నేనెందుకు ఆయాసపడతాను, బావ ఉన్నాడు కదా అని రూప అనేసరికి, బావ ఏం చేస్తాడే నీ పిచ్చి కానీ అని అందరూ నవ్వేసుకున్నారు. సాయి కిరణ్ తల్లి పక్కనే కూర్చొని, అమ్మా నీ ఒడిలో తల పెట్టుకొని పడుకోనా అని అడిగాడు. అదేంటి నాన్న అలా అడుగుతున్నావు, పరాయి వాడిలా పర్మిషన్ అడగడం ఏందిరా, నేను నీ అమ్మను అని జానకి అనగానే అతను.
అలా అమ్మ ఒడిలో తలపెట్టి పడుకున్నాడు. ఆమె తల నొక్కుతూ, ఏంటి నాన్న వర్క్ టెన్షన్ ఎక్కువగా ఉందా అని అడిగింది. ఏమైంది సాయి, ఈరోజు కొత్తగా ప్రవర్తిస్తున్నావు? కాళ్ళు లాగుతున్నాయా? నీ కాళ్ళు నొక్కనా అని రాఘవయ్య అడిగాడు. ఆ తల్లిదండ్రులు చూపించే ప్రేమకు సాయి కిరణ్ తట్టుకోలేకపోతున్నాడు. వాళ్ళ అమ్మను పట్టుకొని ఒక్కసారిగా ఏడ్చేశాడు. అతను ఎందుకలా ఏడుస్తున్నాడో ఎవ్వరికీ అర్థం కాలేదు. సుగుణమ్మ, రూప కూడా ఏమైంది అంటూ సాయి కిరణ్ దగ్గరికి వచ్చారు. రోజుకి ఈ స్టోరీ ఇంతేనండి. నెక్స్ట్ ఏం జరగబోతుందో తర్వాయి భాగంలో తెలుసుకుందాం. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for listening.